ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. ఓ అర్జున, మానవుడు మేధావి అయి బుద్ధిపరంగా తత్వ విషయాన్ని గ్రహిస్తే చాలదు. కొద్దిపాటి ప్రయత్నం చేసే స్వభావం ఉన్నా చాలదు. ఎందుకంటే ఇంద్రియాల స్వభావమే జీవితాన్ని మధించి వేస్తూ ఉండటం. వాటికి అంత బలం ఉంటుంది కనుకనే అవి సాధకుల మనస్సులను బహిరంగంగానే పక్కదారికి గుంజివేస్తూ ఉంటాయి. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అర్జున, ఎవడైతే తనకు స్థితప్రజ్ఞత్వం కావాలని కోరుకుంటున్నాడో అతడు తన ఇంద్రియాలలో ఏ ఒక్కదాన్ని వదిలిపెట్టకుండా అన్నింటినీ తన వశంలో ఉంచుకోవాలి. దానికి ఉపాయంగా భగవానుడనైన నాయందే మనస్సును లగ్నం చేసి తాను పొందవలసిన పరమ చరమ లక్ష్యం ఆ భగవానుడే అనే భావాన్ని దృఢపరచుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ప్రక్రియ ద్వారా సర్వేంద్రియ జయాన్ని సాధించినవాడు మాత్రమే స్థితప్రజ్ఞుడు కాగలుగుతాడు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాద్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అర్జున, మానవుడి మనస్సు తాను గ్రహించిన విషయాల గురించి ఆలోచించిన కొద్దీ వాటిలో తనకు నచ్చిన వాటి మీదే ఆసక్తి మొదలవుతుంది. అది పెరిగిన కొద్దీ ఈ పదార్థం నాకు కావాలి అని ఆశ చిగురిస్తుంది. ఈ ఆశ వల్ల ఆ వ్యక్తి దాన్ని సంపాదించే ప్రయత్నం ప్రారంభిస్తాడు. ఆ ప్రయత్నానికి ఎవరైనా అడ్డం తగిలినప్పుడు వారి మీద కోపం చెలరేగుతుంది. ఈ క్రోధం ముదిరేసరికి ఆ వ్యక్తికి గల వివేక జ్ఞానం అడుగంటిపోతుంది. దానివలన అంతకుముందు తను విన్న మంచి విషయాలన్నీ మరుగున పడిపోతాయి. దానివల్ల తనకు ఏది కర్తవ్యమో ఏది అకర్తవ్యమో తెలుసుకోగల వివేకం అంతరించిపోతుంది. అది పోతే మానవుడిలోని మానవత్వమే నశించిపోతుంది.
రాగద్వేషవియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. అర్జున, ఇంద్రియాలకు ఆయా విషయాల పట్ల గల రాగద్వేషాలను మానవుడు తన మనోబలంతో తొలగించి ఆ ఇంద్రియాలను తన వశంలోకి తెచ్చుకోవాలి. అలా తన వశంలోకి వచ్చిన ఇంద్రియాల ద్వారా ఆయా విషయాలను అనుభవిస్తున్నప్పుడు అతడి మనస్సు మాత్రం పట్టుతప్పిపోయి రాగద్వేషాల్లో పడే అవకాశం ఉంది. దాన్ని కూడా గుర్తించి విషయానుభవ సమయంలో కూడా తన మనస్సు తను కోరిన రీతిగా తన అదుపులో ఉండేటట్లుగా పట్టు సాధించాలి. అలాంటి పట్టు సాధించిన మనిషికి మానసికమైన నిర్మలత్వం సిద్ధిస్తుంది. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధిః పర్యవతిష్ఠతే. అర్జున, మానసిక ప్రసన్నతను సాధించిన మనిషికి సర్వవిధ దుఃఖాలు ఉపశమించిపోతాయి. ఆ దశలో అతని బుద్ధి పరమాత్మ స్వరూపమైన ఆనందంలో స్థిరంగా.